గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మేషరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. సప్తమంలో చంద్రుడు, జన్మశుక్రుడు, ఏకాదశస్థ రాహుయోగం. ముఖ్యమైన కార్యక్రమాల్లో విజయం లభిస్తుంది. పట్టుదలతో మీ కార్యక్రమాలను మీరు కొనసాగించండి. ఏకాగ్ర చిత్తంతో నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. లక్ష్యం సిద్ధించేంత వరకు ప్రయత్నం ఆపొద్దు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా విజయం కోసం ప్రయత్నం చేయండి. నిరంతర సాధన ప్రయత్నాన్ని ముందుకు తీసుకెళ్తుంది. ఆర్థిక అంశాలు బాగుంటాయి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. మేలైన ఫలితాలు సిద్ధిస్తాయి. ఒకటికి రెండు సార్లు లోతుగా ఆలోచించాలి. తొందరపడవద్దు. ఒత్తిడిలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. అపార్థాలకు అవకాశం కల్పించకుండా స్పష్టంగా సంభాషించడం ద్వారా మంచి జరుగుతుంది. కొందరు మీ లక్ష్యాలకి అడ్డుపడే అవకాశం ఉన్నది. సహనంతో వ్యవహరించండి. మిత్రుల సూచనలు పనిచేస్తాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే ఉద్యోగంలో కలిసి వస్తుంది. ప్రతి నిర్ణయం దగ్గర వారితో సంప్రదించిన తర్వాతే కార్యరూపంలోకి తీసుకురావాలి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ సమయానుకూలంగా వ్యవహరించడం ద్వారా మంచి ఫలితాలు వస్తాయి. కృషి ఎంత చేస్తే ఫలితం అంత బాగా ఉంటుంది. కాబట్టి విశేషంగా కృషి చేయండి. పట్టు విడుపులతో ముందుకు సాగితే విజయం తథ్యం.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు సూర్య ధ్యానం చేయడం చాలా మంచిది.
మేషరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
సూర్యనారాయణమూర్తిని దర్శించడం ఉత్తమం.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయాలి.